Hello everyone, welcome to Saritha selection. Today Meesho నుంచి ఆర్డర్ చేసిన బ్యూటిఫుల్ బ్లౌజెస్ అయితే చూపిస్తానండి. ఇవి below 300 బిలోనే మనకి ఈ బ్లౌజెస్ వచ్చేస్తున్నాయండి, కాటన్ బ్లౌజెస్. నాకైతే ఈ బ్లౌజ్ చాలా బాగా నచ్చిందండి. ఫస్ట్ అయితే ఈ బ్లౌజ్ చూసేద్దాము. ఇంత తక్కువ ప్రైస్కి స్టిచ్డ్ బ్లౌజెస్ వస్తున్నాయంటే చాలా హ్యాపీగా తీసుకోవచ్చండి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ వస్తుంది. దీని మీద వచ్చిన డిజైన్ కూడా చాలా బాగుందండి. ఇది కొంచెం డిజైనర్ పీస్లా అనిపిస్తుంది కాబట్టి ఈజీగా 2-3 సారీస్ మీదకి ఈజీగా పేరప్ చేసుకోవచ్చు. సమ్మర్ కాబట్టి కాటన్ సారీస్కి ఈజీగా మ్యాచ్ అయిపోతుందండి. దీని లోపల ఎలాంటి లైనింగ్ ఇవ్వలేదండి, అయినా కూడా చాలా బాగుంది. ట్రాన్స్పరెంట్ అట్లా ఏమీ లేదు, చాలా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ అనేది. అండ్ ఫ్రంట్ హుక్లు వస్తుందండి. సో ఫ్రంట్ హుక్లు ఇష్టపడే వాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి హై నెక్ వస్తుంది, మీకు చూపిస్తాను ఇక్కడ. బ్యాక్ వచ్చేసి రౌండ్ వచ్చి హై నెక్ వస్తుందండి, సేమ్ డిజైను. ఇలాంటి ఫ్యాబ్రిక్ మనము లాంగ్ హ్యాండ్స్ పెట్టి స్టిచ్చింగ్ చేయించుకోవాలనుకుంటే ఫ్యాబ్రిక్ కాస్ట్ వచ్చేసి 300 అబోనే పడుతుందండి, తక్కువైతే అస్సలు కాదు. అలాంటిది మనకి ఆ కాస్ట్లో స్టిచ్డ్ బ్లౌజ్ వచ్చేస్తుందంటే చాలా హ్యాపీగా తీసుకోవచ్చు అనిపించిందండి నాకైతే. నేను వెంటనే చూసి ఆర్డర్ పెట్టేశాను. అండ్ లోపల వచ్చేసి 1 ఇంచు వరకు ఇచ్చారు ఖర్చు అనేది మనకి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. ఫ్రంట్ వచ్చేసి మనకి ఈ టైప్ కటింగ్లే ఇచ్చారండి. నేనైతే 34 ఆల్టరబుల్ ఆర్డర్ చేశాను, నాకు కరెక్ట్గా సరిపోయిందండి, ఒక కుట్టు కూడా వేసుకునే పని లేకుండా. బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. కోడ్ అనేది నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను, చెక్ చేయండి. అండ్ ఇక్కడ పైపింగ్ చూసారు ఎంత చక్కగా నీట్గా చేసి ఇచ్చారో అనిపించింది నాకు. హ్యాండ్స్కి అండ్ నెక్కి నడుము దగ్గర మొత్తము మనకి బ్లౌజ్ మొత్తము పైపింగ్ చేసి ఇచ్చారు, అది కూడా చాలా నీట్గా అనిపించింది నాకు. సో ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎవరికైనా నచ్చితే తీసుకోండి. అండ్ ఇప్పుడు నెక్స్ట్ బ్లౌజ్ చూద్దాము. అండ్ నాకు ఈ బ్లౌజ్ కన్నా ఫస్ట్ బ్లౌజ్ బాగా నచ్చిందని చెప్తానండి. ఈ బ్లౌజ్ పిక్లో ఉన్నంత బాగా వచ్చినట్టయితే నాకు అనిపించలేదు. ఆ ఫ్యాబ్రిక్ అయితే పిక్లో అయితే మంచి రెడ్ కలర్ కనిపించింది, చాలా బాగా అనిపించింది. సో పిక్లో ఉన్నంత బాగా అనిపించలేదు అనిపించింది. ఈ బ్లౌజ్ కూడా హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వరకు వస్తుందండి. బ్లౌజ్ ఫ్రంట్ కటింగ్ అంతా సేమ్ ఆ బ్లౌజ్లానే వచ్చిందండి, ఫస్ట్ చూపించిన బ్లౌజ్లానే వచ్చింది. ఫ్రంట్ హుక్లో సేమ్ ఫస్ట్ బ్లౌజ్లానే ఫ్రంట్ హుక్లో బ్యాక్ హై నెక్ అంతా 3/4 హ్యాండ్స్ అంతా సేమ్ అది ఇది ఒకేలా వచ్చిందండి. ఫ్యాబ్రిక్ కూడా కాటన్ ఫ్యాబ్రిక్, లోపల కూడా ఎలాంటి లైనింగ్ ఇవ్వలేదండి. అండ్ లోపల వచ్చేసి 1 ఇంచు వరకు ఖర్చు అయితే ఇచ్చారు. ఫ్యాబ్రిక్ అయితే బాగుందండి, కాటన్ ఫ్యాబ్రిక్, లైనింగ్ లేకపోయినా కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది వేసుకోవడానికి సమ్మర్లో. సో మీకు ఏ సారీకైనా మ్యాచింగ్ అవుతుంది అనుకుంటే పర్చేస్ చేయండి. బట్ పిక్లో ఉన్నంత బాగా అయితే వచ్చినట్టు నాకు అనిపించలేదండి. డిజైన్ కూడా పిక్లో ఉన్నంతగా అనిపించలేదు నాకు, కొంచెం డిఫరెంట్ అనిపించింది డిజైన్ కూడా నాకు. బట్ ఓకే, కాస్ట్ వైజ్ చూసుకున్నట్లయితే పర్లేదు అనిపించిందండి నాకు. మన డైలీ పర్పస్కి యూజ్ చేసుకోవడానికి బాగానే ఉంటుందండి. అండ్ లోపల ఫ్యాబ్రిక్ వచ్చేసి ఈ విధంగా ఉంది, ట్రాన్స్పరెంట్లో ఏమీ లేదండి, లైనింగ్ లేకపోయినా కూడా బాగానే ఉంది.
అండ్ దీనికి బ్లౌజ్ కూడా మొత్తం బ్లౌజ్ మొత్తం బ్లాక్ కలర్ ఫ్యాబ్రిక్తో మనకి పైపింగ్ చేసి ఇచ్చారు. ఈ బ్లౌజ్ కూడా మనం 2-3 సారీస్ మీద ఈజీగా పేరప్ చేసుకోవచ్చు, కాటన్ బ్లౌజు. సో ఎవరికైనా నచ్చితే తీసుకోండి. కోడ్స్ అన్ని స్క్రీన్ మీద మెన్షన్ చేస్తానండి. మళ్ళీ మంచి రివ్యూతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు కీప్ వాచింగ్.